హాయ్, హలో, బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాము. మన Telugu Bible study Y H W H కార్యక్రమానికి మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో స్వాగతం, సుస్వాగతం, శుభాభివందనాలు. సో ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు బ్రీఫ్గా మనము వెనకటి వీడియోలో ధ్యానం చేసాము. భూమి నిరాకారంగా శూన్యంగా ఎందుకు కలిగిందనేది ఇప్పటిదాకా ఎవరికి కూడా అంతుపట్టినటువంటి ఇన్ఎక్స్ప్లికేబుల్ ఆఫ్ మిస్టరీ అనేది మనం చెప్పుకునే దానికి ప్రయత్నం చేయాలి. ఎవరి వల్ల కాదు కొన్ని దేవుని యొక్క సృష్టి రహస్యాలు ఛేదించేదానికి. సో మనకున్నటువంటి పరిమితి ప్రకారం దేవుడు మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ కృపలో ఆయన వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. కాబట్టి యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదహారు ప్రకారం, అలాగే మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం ప్రకారం, అలాగే దేవుని వాక్యం మనం పఠించాలా, ధ్యానించాలా, దాంట్లో ఉండే సత్యాలు మనం తెలుసుకోవాలి. కాబట్టి కీర్తన నూట పంతొమ్మిదిలో కూడా దావీదు ఒక మాట చెప్పాడు, రాత్రి జాముల యందు నా కన్నులు తెరుచుకుంటా ఉన్నాయి నీ ధర్మశాస్త్రాన్ని ధ్యానించేదానికి అని చెప్పి దావీదు ఒక మాట చెప్పినాడు. సో ఈరోజు మన బైబిల్ స్టడీ కార్యక్రమంలో మరొక అద్భుతమైనటువంటి ప్రోగ్రాంను మనము ఆ ఈ సమయంలో ధ్యానం చేయబోతున్నాం. దేవుడు మొదటి అధ్యాయంలో, ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆయన మొదటి దినము, రెండవ దినము, మూడవ దినము, నాలుగవ దినము, ఐదవ దినము, ఆరవ దినము అనేది మనం చూస్తా ఉన్నాం. అలాగే ఏడవ దినం గురించి కూడా మనం చూస్తా ఉన్నాం రెండవ అధ్యాయంలో. సో నా దగ్గర ఇప్పుడు బైబిల్ గ్రంథం ఉంది. సో మొదటి అధ్యాయంలో కేవలం ఆరు దినాల గురించి ఆరు దినాల గురించి మనకు రాయబడింది. సో నా దగ్గర ఉండే బైబిల్లో చూస్తున్నాను. అలాగే రెండవ అధ్యాయంలో మనం కానీ గమనించగలిగితే ఆయన ఏడవ దినము గురించి కూడా ఏం చెప్పాడు, ఏం చేసాడు మనం చూడవచ్చు. సో ఇప్పుడు బ్రీఫ్గా మనం కొన్ని ధ్యానం చేస్తాం. సో నా దగ్గర బైబిల్ ఉంది చూడండి. ఆదికాండం మొదటి అధ్యాయము ఒకటో అధ్యాయంలో ఆ ఆదియందు దేవుడు భూమి ఆకాశం సృజించును, భూమి నిరాకారంగా శూన్యముగా ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగాయను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరచును, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను, అస్తమయము ఉదయం కలుగ ఒక దినమాయను.
సో ఒక దినమాయను అనేది అక్కడ మనకు కనిపిస్తా ఉంది. సో దేవుడు ఇక్కడ ఈ ఒక దినమాయను అనే దగ్గర దేవుడు ఏం చెప్తున్నారంటే అది మంచిది అనేది దేవుడు ఇక్కడ ఆయన నోట్లో నుంచి వచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. సో చూడండి, నాలుగో వచనంలో వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాను.
Production.
చూసారా? సో మొదటి దినమున దేవుడు మంచిది అని చెప్పినారు. ఒక ఆరో వచనం మనం చూస్తాం, దే మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికెను. దేవుడు ఆ విశాలము ఆ విశాలము చేసి విశాలము కింద జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమైన దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. ఆ అస్తమయము ఉదయం కలుగగా రెండవ దినమాయను. రెండవ దినమాయను అనేది కూడా మనం చూస్తున్నాం. ఇకపోతే తొమ్మిదవ వచనం మనం గమనించగలిగితే దేవుడు ఆకాశం కిందన్న జలముల ఒక చోటనే కూర్చోండి ఆరి నేల కనబడు గాక అని పలుకగా ఆ ప్రకారమైన దేవుడు ఆరి నేలకు భూమి అని పేరు పెట్టెను.
Production.
జలరాశికి ఆయన సముద్రం అని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూశాను. అంటే ఇక్కడ తొమ్మిదవ వచనం మనం పరిశీలన చేస్తే అంతా చదవాలంటే టైం చాలదు ఈ వెబ్సైట్లో, బ్రీఫ్గా మీకు నేను తెలియజేస్తాను. ఇక్కడ తొమ్మిదవ వచనం కాడి నుంచి పదమూడవ వచనం వరకు మనం చూడగలిగితే దేవుడు ఆ మరి చెట్టు విత్తనములు ఆ విత్తనములు ఇచ్చే చెట్లను అలాగే భూమిని గడ్డిని ఆ విత్తనములు ఇచ్చే చెట్లను మొలిపించుగాక చెప్పినారు. కాబట్టి మూడవ దినమున కూడా దేవుడు ఏం చేశారంటే మంచిదని చెప్పినారు. ఇకపోతే నాలుగవ దినం గురించి మనం చూస్తాం. పద్నాలుగు వచనం మనం గమనించగలిగితే దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విషయం జ్యోతులను కలుగుగాకని ఆ సూచనలు కాలములు ఆ దిశ దిన సంవత్సరం సూచించుటకై ఉండుగాక అని చెప్పి భూమి మీద వెలిగించుటకు అని ఆకాశ విశాలమైన జ్యోతులై ఉండునుగాక అని పలికాను. ఆ ప్రకారమైన దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని దేవుడు ఆకాశం మందు సృజించాడు.
Production crate.
సో దేవుడు దాన్ని కూడా మంచిదని చెప్పినారు. ఇక ఐదోది మనం గమనించగలిగితే ఆ ఇరవై వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు ఇంకా దేవుడు ఆ జీవము ఆ కలిగి ఫలించినట్టు ఆ జలములు ఆ పుట్టించును గాక అని చెప్పాడు.
Production.
పక్షులు భూమిపైన ఆకాశం విశాలం ఎగురు గాక అని పలికిన దేవుడు ఆ జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు పుట్టించును గాక అని మహా మహా మత్స్యములను జీవము కలిగి చలించు వాటిని అన్నింటిని దాని దాని జాతి ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృజించును. అది మంచిదని దేవుడు చూశాను. అంటే అస్తమయం ఉదయం కలుగగా ఆ ఐదవ దినం ఆయన. సో ఇక్కడ ఆ ఐదవ దినం గురించి మనం చూసాం.
Production.
ఇక ఆరో దినంలో మనం గమనించగలిగితే దేవుడు తన స్వరూపం నరుణ్ణి చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఈ ఆరు దినాల్లో కూడా దేవుడు తన సృష్టిని చేసినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఏడో దినం గురించి మనం చూస్తాం. రెండో అధ్యాయంలో మనం చూస్తే ఆకాశం భూమిని వాటిని సమస్తము దేవుడు సంపూర్తి చేసిన తర్వాత దేవుడు తాను చేసిన వాటిని ఆశీర్వదించాడు. అలాగే ఏడో దినం లోపల అన్నింటిని కూడా కంప్లీట్ చేసిన మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఏడో దినాన్ని కూడా ఆశీర్వదించాడు. ఆయన ఆశీర్వదించిన తర్వాత అది మంచిదని కూడా దేవుడు ఆ చెప్పినట్టు మనం చూస్తున్నాం. బట్ ఇక్కడ ఏడు దినాలని దేవుడు చేసినట్టు మనం చూస్తున్నాం. మొదటి అధ్యాయంలో ఆరు దినాలు మనం చూస్తున్నాం. రెండో అధ్యాయంలో ఏడో దినం మన అన్నిటిని ఆశీర్వదించినట్టుగా మంచిదన్నట్టుగా మనం చూస్తున్నాం. బట్ ఈ ఆరు దినాల్లో కూడా ఆ రెండవ దినాన్ని గురించి దేవుడు మంచిదని చెప్పలేదు. ఎందుకు దేవుడు రెండవ దినం మంచిదని చెప్పలేదంటే, ఆ రెండవ దినం గురించి బైబిల్లో మనకు ఏం కనిపిస్తా ఉందంటే, ఇది ఒక మర్మయుక్తమైనటువంటి సంగతి అండి పిల్ల. ఇక్కడ చూడండి, తొమ్మిదవ వచనంలో తొమ్మిదవ వచనంలో సారీ ఆరో వచనం కాడి నుంచి ఎనిమిదవ వచనం మనం చూస్తే, బైబిల్లో నుంచి మనం చూస్తే, దేవుడు జలముల మధ్య ఒక విశాలమును కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికిన దేవుడు ఆ విశాలమును చేసి విశాలము కింది జలములను విశాలం మీది జలమును వేరుపరపగా ఆ ప్రకారమైన దేవుడు ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టెను. కాబట్టి రెండవ దినమందు చేయబడినటువంటి ఈ ప్రక్రియలో దేవుడు మంచిదని చెప్పలేదు. ఎందుకంటే ఆ ఆకాశ మండలములో దురాత్మల సమూహము సంచరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం మీరు పరిశీలన చేసినట్లయితే ఆకాశమందు దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నాము, ఈ లోకనాథులతో పోరాడుతున్నాం అని చెప్పి ఆ పౌలు భక్తుడు ఎఫెసీ పత్రికలో ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం మనకు క్లారిటీగా చెప్తున్నాడు. అంటే ఆకాశ విశాలములు ఏమున్నాయంటే ఆ అంధకార సంబంధమైనటువంటి శక్తులు తిరుగుతున్నట్టు, పనిచేస్తున్నట్టు, ఆ నివాసం ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అందుకనే దేవుడు ఆకాశ మండలములో ఉన్నటువంటి వాటిని చూసి ఆయన మంచిదని చెప్పలేకపోయారు. మీరు ఒక ప్రశ్న వేయొచ్చు, మరి దేవుడు ఇవన్నీ చేస్తున్నప్పుడు అక్కడ అవి ఉంటాయన్న సంగతి దేవుడికి తెలియదు అంటే దేవుడికి సమస్తం తెలుసు. ఆ మరి ఆకాశ మండలంలో అవి ఎందుకు ఉన్నాయి అనే దాని మీద మనము తర్వాత క్లాసెస్లో మరలా మనం చూస్తాము. ఒక సందర్భం వచ్చినప్పుడు దేవుడు మరి యోబు గ్రంథంలో నువ్వు ఎక్కడి నుండి వచ్చితివి అని చెప్పి ఒక ప్రశ్న వేసినప్పుడు సభలో ఆ అపవాది అపవాదిని గురించి దేవుడు ప్రశ్నించినప్పుడు నిన్ను భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చితినని కూడా అపవాది చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఈ రకంగా బైబిల్లో రకరకాల ప్రశ్నలు మనకు కనిపిస్తాయి. ప్రకటన గ్రంథంలో కూడా ఆ మిఖాయేలు ఆ యుద్ధము జరిగినప్పుడు పరలోకంలో కొన్ని దేవదూతల గుంపు మరి భూమి మీద పడిపోయినట్టుగా కూడా మనం చూస్తున్నాం. సో ఇవన్నీ మనం పరిశీలన చేసినప్పుడు ఆ అద్భుతమైనటువంటి విషయాలు బైబిల్లో నుంచి మనకు తెలియజేస్తాడు దేవుడు. కాబట్టి దేవుడు చేసినటువంటి ఆరు దినాల సృష్టి క్రమంలో రెండవ దినాన్ని మంచిది అని ఎందుకు చెప్పలేకపోయింది? ఆకాశ విశాలములో దురాత్మల సమూహము, ఆకాశ మండలపు శక్తులు, అపవాదికి సంబంధించిన గుంపు అక్కడ ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. తర్వాత భూమి యొక్క అడుగు భాగంలో కూడా పాతాళ లోకం ఎక్కడుందో ఇంతవరకు ఎవరికి తెలియదు. కానీ బైబిల్ ప్రకారం మనం రాబోయే రోజుల్లో మనం చూస్తాము క్లాసెస్లో. మరి భూమి యొక్క అడుగు భాగమున పాతాళం ఉన్నట్టుగా కూడా బైబిల్ లెక్కల ప్రకారం మనం చూడవచ్చు. దేవదూతల అనేక సమూహాలు ఆ పాతాళంలో కొన్ని స్థలాల్లో బంధింపబడినట్టుగా పేతురు పత్రికలో మనం చూస్తున్నాం. సో ఆరు దినాల సృష్టి క్రమంలో దేవుడు రెండవ దినాన్ని మంచిది అని ఎందుకు అనలేకపోయారంటే ఆకాశ విశాలములో మహాశక్తులు, దురాత్మల సమూహం ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. సో ఈ బైబిల్ స్టడీ కార్యక్రమంలో దేవుడు సృజించినటువంటి ఆరు దినాల సృష్టి క్రమంలో, ఏడు దినాల సృష్టి క్రమంలో ఆరు దినాలను ఆయన సమస్తాన్ని చేసి ఏడో దినాన అన్నింటిని ఆశీర్వదించినట్టు మనం చూస్తున్నాం. కానీ రెండవ దినం మాత్రం మంచిదని ఎందుకు చెప్పలేకపోయారంటే ఆకాశ మండలంలో దురాత్మల సమూహం ఉందని మనకు బైబిల్ ప్రకారం చాలా క్లారిటీగా ఉంది. భవిష్యత్తులో ఇంకా అనేక మర్మాలు దేవుని యొక్క వాక్యానుసారంగా మనం తెలుసుకుందాం. ఏ ఆ వ్యక్తి బైబిల్ గురించి మాట్లాడినా, లేకపోతే వాదం ప్రతివాదం జరిగినా, లేకపోతే ప్రత్యర్థి ఏదైనా మనకు ప్రశ్నలు వేసినా, లేకపోతే ఇతర ఆ ధర్మాలు మనల్ని ప్రశ్నించిన బైబిల్లో నుంచి అనేక ప్రశ్నలకు మనం సులభంగా ఈ బైబిల్ స్టడీ కార్యక్రమం ద్వారా జవాబులు వారికి మనం తెలియజేసడానికి అనుకూలంగా ఉంటాయి. సో మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. మన వైహెచ్డబ్ల్యూహెచ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ దేవుని చిత్తం అయితే ఆ మనకు అనేక విషయాలు ఇంకా తెలుస్తాయి. కాబట్టి మరలా నెక్స్ట్ క్లాస్లో మనం కలుసుకుందాం. యేసుక్రీస్తు ఆశీస్సులు మీ కుటుంబాలకు మీకు సమృద్ధిగా కలుగును గాక. షాలోమ్.